బొగ్గు బ్లాకుల వేలం బీఆర్ఎస్ బీజేపీ పార్టీల పాపమే అన్నారు రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో మార్నింగ్ వాకర్స్తో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. సరదాగా చిన్నారులకు కరాటే క్లాసులు చెప్పారు. దేశవ్యాప్త ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేట్ పరం చేసేందుకు మోదీ ప్రభుత్వం అడుగులు వేసిందన్నారు. సంపదను ఆదాని అంబానీలకు కట్టబెట్టి కార్పొరేట్ వ్యవస్థలకు పెంచి పోషిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ దేవుడి పేరుతో మతతత్వ రాజకీయాలు చేస్తున్నారని, రానున్న ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్తారని ఎమ్మెల్యే పేర్కొన్నారు. రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని బొందలగడ్డగా మార్చిన ఘనత కేసీఆర్ దేనని, ఏ ముఖం పెట్టుకుని ఓట్ల కోసం వస్తున్నారని ఆయన ప్రశ్నించారు. అధికారంలో ఉండగా అభివృద్ధి తెలియని బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడేదో చేస్తామని ప్రజలను మోసం చేసేందుకు చూస్తున్నారని రాజ్ ఠాకూర్ అసహనం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీకి ఓ విజన్ ఉందని, రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరచాలని ఆయన కోరారు. పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి వంశీకృష్ణను భారీ మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే అభ్యర్థించారు.
స్వతంత్ర భారతదేశాన్ని ఇవాళ స్వతంత్రం లేకుండా మరి ఈ రిజర్వేషన్ తీయడానికి ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసి వస్తా ఉన్నాయి. వాళ్ళందరూ ఒకటే. మొన్నటి వరకు సింగరేణి ప్రైవేటీకరణ చేయాలన్నది బీజేపీ బీఆర్ఎస్ కలిసే కదా. మీరందరూ కూడా చూస్తారు పార్లమెంట్ లో. ఈ రోజు వచ్చి మాట్లాడతాడు ఆయన, ఈ ఊరు సింగరేణి ప్రైవేటీకరణ అయితే అని చెప్పి. సిగ్గుందా నోరా, ఆ తాటి మట్టనా నాలుకనా అని అడుగుతున్నా. మీరందరూ కూడా గమనించాలి. బండ అబద్ధాలు ఆడిపోయి ఈ ఊరు బాగా పూరి పూర్తిగా విధ్వంసానికి గురవుతుందని చెప్తాడు ఆయన. ఆయన చేసిండు ఈ ఊరిని బొందల గడ్డ. ఆ కనబడే గుట్టలు ఆయన చేసిన పుణ్యమే. దాంట్లోకెళ్ళి వెళ్ళే దుమ్ము, దాంట్లోకెళ్ళి వెళ్ళేటువంటి విషవాయువులతో చచ్చిపోయేది మనం. దానికి కారణం కేసీఆర్. ఫస్ట్ మా గోదావరిఖని రామగుండం ప్రజలకు ముక్కు నేలకు రాసి నీ దొడ్డు ముక్కు అరిగే వరకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి నేను భావిస్తాను.